Welcome to Sravya T V. ముందుగా హెడ్లైన్ చూద్దాం. హ్యూమన్ రైట్స్ ఫౌండర్ మంత్రి శ్యామ్ ప్రసాద్ ఆధ్వర్యంలో మానవ హక్కుల న్యాయస్థానాల యొక్క ప్రాథమిక పాత్రపై సమీక్ష. సంగారెడ్డి జిల్లా కోర్టులో ఘనంగా bathukamma సంబరాలు. విశాఖపట్నం ప్రియాంక కాలనీలో ఘనంగా దుర్గాదేవి నవరాత్రులు. పిడుగుపాటుకు ఇద్దరు వ్యవసాయ కూలీలు మృతి. పాలస్తీనాకు సంఘీభావంగా మల్కీపురంలో భారీ శాంతి ర్యాలీ. స్థానిక సంస్థల ఎన్నికలకు సిద్ధం కండి జగ్గారెడ్డి. జహీరాబాద్లో కర్ణాటక బస్సు ఢీకొని ముగ్గురు మృతి. దసరా సెలవుల్లో సంగారెడ్డి డిపో నుండి ఆర్టీసీ ప్రత్యేక బస్సులు. బంగారమ్మ దుర్గమ్మ ఆలయం వద్ద దసరా ఉత్సవాల సందర్భంగా ఘనంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు. జోగిపేట ప్రజలందరికీ సద్దుల bathukamma పండుగ సందర్భంగా ఇంటింటికి బంతిపూల పంపిణీ. విశాఖపట్నం అల్లూరి విజ్ఞాన కేంద్రం వద్ద మానవ హక్కుల న్యాయస్థానాల యొక్క ప్రాథమిక పాత్ర ఏమిటి అనే దానిపై మీటింగ్ నిర్వహించారు. ఈ మీటింగ్ మానవ హక్కుల హ్యూమన్ రైట్స్ ఫౌండర్ మంత్రి శ్యాంప్రసాద్ ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమంలో విశాఖపట్నం బార్ కౌన్సిల్ అధ్యక్షులు Mandi Srinivas, senior advocate G Lakshmirambabu, police మాజీ అధికారి వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
డయాస్ మీద ఉన్న శ్యాంప్రసాద్కి, మా వైస్ ప్రెసిడెంట్ శ్రీనివాసరావు గారికి, రమణ గారికి, అప్పలరాజు గారికి అందరికీ కూడా నా అభినందనలు. ఏమో నేను నమస్కారం చెప్పాలి, నాకంటే చిన్నవాళ్ళని నా అభిప్రాయం. శ్యాంప్రసాద్ నాకంటే చిన్నవాడు, అంతవరకు చెప్పగలను. యాక్చువల్లీ ఈ హ్యూమన్ రైట్స్ కమిషన్ మామూలుగా హ్యూమన్ రైట్స్ ఇప్పుడు ఎట్లా మనకి ఏ విధంగా వాటి అమలు జరుగుతుంది అన్నదానికి యాక్చువల్లీ కొన్ని రోజుల నుంచి అయితే మటుకు నేను విశాఖపట్నంలో హ్యూమన్ రైట్స్ ఈ యాక్టివిటీస్ గురించి కానీ లేదా హ్యూమన్ రైట్స్ వలన ఇన్ఫ్రింజ్ అయితే ప్రశ్నించడం కానీ చాలా తక్కువగానే కనిపిస్తుంది. కానీ ఒకటి మాత్రం చెప్పగలను, నైంటీస్లో శ్యాంప్రసాద్, నాకు తెలిసి నైంటీస్లో శ్యాంప్రసాద్ గారు స్టార్ట్ చేశారు. అప్పటి నుంచి కూడా ఆయన అదే ఉత్సాహంతో అదే అదే శ్రద్ధతోటి ఆయన లీడ్ చేసుకుంటూ వస్తున్నారు. ఎందుకంటే ఆ ఈ హ్యూమన్ రైట్స్ వీటిని అమలు చేయడంలోనూ వాటి ఇన్ఫ్రింజ్మెంట్ ఏదైనా జరిగితే దాటి హక్కులు పోరాడంలో కూడా ఒకటి రెండు సార్లు నేనేంటి శ్యాంప్రసాద్ గారు అంటాడు చేతులు కాల్చుకున్నాం, కాల్చుకున్నా కూడా మేము ముందే ఉంటాం. ఎందుకంటే యాజ్ అన్ అడ్వకేట్గా కూడా ఉమెన్ విషయంలో మళ్ళీ హ్యూమన్ రైట్స్ అంటే ఉమెన్ రైట్స్, హ్యూమన్ రైట్స్ అన్నీ ఒకటే నా ఉద్దేశంలో. ఎందుకంటే హ్యూమన్ రైట్స్ ఎక్కువగా ఉమెన్ విషయంలో కూడా ఎక్కువ ఇన్ఫ్రింజ్మెంట్ అవుతుంది. ఆ విధంగా కూడా నేను ప్రాక్టీస్కి వచ్చిన దగ్గర నుంచి కూడా మా ప్రాక్టీస్ మేము చేసుకుంటూనే మామూలుగా ఎక్కడైనా ఏది మహిళలకు కానీ లేదా ఏదైనా ఎవరికైనా చిల్డ్రన్ కానీ లేదా ఓల్డ్ ఓల్డ్ ఏజ్ పీపుల్ కానీ లేదా పూర్ పీపుల్ కానీ ఎవరికైనా వాళ్ళ రైట్స్ కనుక ఇన్ఫ్రింజ్ అయితే కనుక మేము ఫైట్ చేస్తూనే వస్తున్నాము, చేస్తూనే ఉన్నాము, ఇక ముందు కూడా మేము చేస్తూనే ఉంటాం.
సంగారెడ్డి జిల్లా కోర్టులో bathukamma సంబరాలు సోమవారం రాత్రి ఘనంగా నిర్వహించారు. జిల్లా ప్రధాన న్యాయమూర్తి భవానీ చంద్ర ప్రత్యేక పూజలు చేసి bathukamma సంబరాలను ప్రారంభించారు. ఈ సంబరాలలో మహిళా న్యాయమూర్తులు, న్యాయవాదులు bathukamma పాటలు పాడుతూ అనంతరం మహబూబ్ సాగర్ చెరువులో బతుకమ్మలను వదిలిపెట్టారు. విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గం యాభై రెండు వార్డు ఓల్డ్ కరాస ప్రియాంక కాలనీ దుర్గాదేవి నవరాత్రుల సందర్భంగా అమ్మవారికి సారి ఊరేగింపు నిర్వహించారు. ఈ ఊరేగింపులో అమ్మవారి భక్తులు, భవానీ భక్తులు, భవానీ మాల వేసుకున్న భక్తులు భక్తి శ్రద్ధలతో సారి ఊరేగింపులో పాల్గొని అమ్మవారి దర్శనం చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు, committee president C H Gouru Naidu, vice president M Kumar, treasurer S Satish, secretary K Erraiah, joint secretary K Rambabu తదితరులు పాల్గొన్నారు. సంబేపల్లె మండలం ఎస్ సోమవారం గ్రామం బావులకాడపల్లెలో సోమవారం పిడుగుపాటుకు శెట్టిపల్లి గ్రామం దిగువ హరిజన వాడకు చెందిన ఇద్దరు వ్యవసాయ కూలీలు మృతి చెందడం పట్ల వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాజీ ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ మృతుల కుటుంబాలకు పది లక్షల చొప్పున ఎక్స్గ్రేషియా ఇవ్వాలని శ్రీకాంత్ రెడ్డి డిమాండ్ చేశారు. ఈ ఘటనలో దిగువ హరిజన వాడకు చెందిన జయమ్మ, కార్తిక్, యశోదమ్మ, రమణమ్మ, అలివేలమ్మ, సరస్వతి, రెడ్డమ్మలు తీవ్రంగా గాయపడ్డారు. క్షతగాత్రులను మెరుగైన వైద్య చికిత్స అందించాలని ప్రభుత్వాన్ని శ్రీకాంత్ రెడ్డి కోరారు. పాలస్తీనా దేశంపై ఇజ్రాయెల్ దేశం చేస్తున్న యుద్ధం వలన నలభై రెండు వేల మందికి పైగా ప్రజలు చనిపోయారని, ఈ యుద్ధం ఇంకా కొనసాగితే అపార ప్రాణ నష్టం జరిగే ప్రమాదం ఉందని, కాబట్టి తక్షణమే యుద్ధాన్ని ఆపి ప్రపంచ శాంతిని నెలకొల్పాలని కోరుతూ సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మలికిపురంలో భారీ శాంతి ర్యాలీ నిర్వహించారు. జామా మసీద్ నుండి మార్కెట్, గాంధీ బొమ్మల సెంటర్, ఏఎఫ్డిటి కాలేజ్, మజా థియేటర్ మీదుగా గుడిమేల్లంక వంతెన వరకు శాంతి ర్యాలీ నిర్వహించారు. ర్యాలీని ఉద్దేశించి సిపిఐ రాజోలు నియోజకవర్గ కార్యదర్శి దేవా రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ శాంతి నెలకొనాలంటే యుద్ధాలను తక్షణమే ఆపివేయాలని, అమెరికా ప్రత్యక్షంగా పరోక్షంగా యుద్ధాలను ప్రోత్సహించి ఆయుధాల వ్యాపారం చేస్తుందని విమర్శించారు. యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ అగ్రదేశాలు యుద్ధ నివారణకు ఆయా దేశాలతో శాంతి చర్చలు జరిపి యుద్ధాలను నివారించాలన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది.
ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. నూట ఇరవై గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే నూట ఇరవై గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. Eight point five into eight point five విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present seventy houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో నలభై ఐదు హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి, ఇంకా ఇరవై ఐదు మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్ కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్ లో ఎంఎస్ఎన్ ల్యాబ్ కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్ గా ఎగ్జిట్ నెంబర్ సిక్స్టీన్ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి పదిహేను కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్ నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం నలభై ఐదు లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Welcome back. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలకు కార్యకర్తలు సిద్ధం కావాలని మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి అన్నారు. సిడిసి చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేసిన రామ్రెడ్డిని సదాశివపేట పట్టణంలో సోమవారం సన్మానించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పార్టీ కోసం కష్టపడిన కార్యకర్తలకు తప్పనిసరిగా గుర్తింపు లభిస్తుందని జగ్గారెడ్డి తెలిపారు. కర్ణాటక బస్సు బైక్ ఢీకొని ముగ్గురు యువకులు మృతి చెందిన సంఘటన జహీరాబాద్ నియోజకవర్గంలో న్యాల్కర్ మండలం గణేష్పూర్ వద్ద సోమవారం జరిగింది. బీదర్ నుంచి వస్తున్న కర్ణాటక బస్సు బైక్ ను ఢీకొట్టడంతో బైక్ పై ప్రయాణిస్తున్న ముగ్గురు వ్యక్తులు అక్కడికక్కడే మృతి చెందారు. దీంతో మృతదేహాలను బీదర్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. దసరా సెలవుల్లో సంగారెడ్డి నుంచి ఆర్టీసీ ప్రత్యేక బస్సులను నడిపిస్తున్నట్లు డిపో మేనేజర్ ఉపేందర్ సోమవారం తెలిపారు. యాభై రెండు ప్రత్యేక బస్సులను నడిపిస్తున్నట్లు పేర్కొన్నారు. ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని డిపో మేనేజర్ కోరారు. విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గం తొంభైవ వార్డులో బంగారమ్మ దుర్గమ్మ ఆలయం వద్ద దసరా శరన్నవరాత్రుల సందర్భంగా అమ్మవారికి కలశ పూజ కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ మెంబర్లు, అధ్యక్షులు యలమంచిలి చంద్రరావు, ప్రధాన కార్యదర్శి గుణేశ్వర రామరెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఆందోల్ నియోజకవర్గం జోగిపేట పట్టణ ప్రజలందరికీ సద్దుల బతుకమ్మ పండుగ సందర్భంగా ఇంటింటికి బంతిపూలు పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రతి ఇంటింటికి వెళ్లి బీఆర్ఎస్ యువ నాయకులు జిన్నా విజయ్ కుమార్ రెండు కిలోల బంతిపూలను పండుగ కానుకగా అందజేశారు. తెలంగాణ సాంప్రదాయ పద్ధతిలో బతుకమ్మ పండుగ మహిళలకు ప్రత్యేకత అని కొనియాడారు.
బులెటిన్ల హెడ్లైన్స్ మరోసారి చూద్దాం.
హ్యూమన్ రైట్స్ ఫౌండర్ మంత్రి శ్యామ్ ప్రసాద్ ఆధ్వర్యంలో మానవ హక్కుల న్యాయస్థానాల యొక్క ప్రాథమిక పాత్రపై సమీక్ష. సంగారెడ్డి జిల్లా కోర్టులో ఘనంగా bathukamma సంబరాలు. విశాఖపట్నం ప్రియాంక కాలనీలో ఘనంగా దుర్గాదేవి నవరాత్రులు. పిడుగుపాటుకు ఇద్దరు వ్యవసాయ కూలీలు మృతి. పాలస్తీనాకు సంఘీభావంగా మల్కీపురంలో భారీ శాంతి ర్యాలీ. స్థానిక సంస్థల ఎన్నికలకు సిద్ధం కండి జగ్గారెడ్డి. జహీరాబాద్లో కర్ణాటక బస్సు ఢీకొని ముగ్గురు మృతి. దసరా సెలవుల్లో సంగారెడ్డి డిపో నుండి ఆర్టీసీ ప్రత్యేక బస్సులు. బంగారమ్మ దుర్గమ్మ ఆలయం వద్ద దసరా ఉత్సవాల సందర్భంగా ఘనంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు. జోగిపేట ప్రజలందరికీ సద్దుల బతుకమ్మ పండుగ సందర్భంగా ఇంటింటికి బంతిపూల పంపిణీ.
ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి శ్రావ్య టీవీ.